Hi friends, good morning from Hyderabad. Friends, నిన్న ఊబర్లో అయితే చాలా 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 worst earnings అయితే అయినాయన్నమాట. నాకు ఇంచుమించు 9 గంటలు ఆన్లైన్లో ఉన్నా నేను. ఆ 9 గంటలకు గాను నాకు వచ్చిన అమౌంట్ జస్ట్ 513 రూపాయలు మాత్రమే. సో వెరీ బ్యాడ్ అనిపించింది నాకు, ఎందుకో మరి నాకైతే తెలియదు. బహుశా నిన్న మంత్ ఎండ్ కదా, అందుకోసమే అనుకుంటా. సో ఈరోజు ఆగస్టు 1, ఈరోజు ఎలాగైనా 2000 తీసుకొని నేను ఇంటికైతే వస్తాను అనమాట. ఇప్పుడు మీరు టైం చూస్తున్నారా, 7:30 అయితే అయింది. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఓన్లీ uber మాత్రమే చేస్తాను నేను. uber మాత్రమే ఆన్లైన్ చేసుకుంటా. ఒకవేళ ఊబర్లో ఆర్డర్ రాకుంటే అప్పుడు ola సహాయం తీసుకుంటా. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఈరోజు ఊబర్కి ఇస్తాను నేను. సో ఆన్ చేసుకుంటున్నా, 7:30 అయింది కదా టైం, చూశారు మీరు. OTP 6940. Okay ఎక్కండి, thank you. OTP చెప్పండి మేడం. 0280. ఓకే ఎక్కండి madam. Kukatpally to Kompally. Welcome to NH 44 guys. ఇది ఓన్లీ హైవే మాత్రమే కాదు, ఇది ఇండియాలో ఉన్న చాలామంది రైడర్స్కి ఎమోషన్ లాంటిది. చాలామంది దీని మీద ప్రయాణం చేయాలని ఆశతో ఎదురు చూస్తున్నారు. బట్ అందులో నేను కూడా కొన్ని. తప్పకుండా మీ సపోర్ట్ ఉంటే తొందరలోనే కాశ్మీర్ టు కన్యాకుమారి రైడ్ అయితే చేస్తాను నేను. కానీ మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. వామ్మో, ఈ రోడ్డు మీద ఎప్పుడు వస్తే కూడా నాకు ఒక తెలియని ఫీలింగ్ అయితే ఉంటుంది hyderabadలో. ప్రజెంట్ మనం కొంపల్లికి వెళ్తున్నాం కదా రైడ్లో. సో కొంపల్లి కూడా NH 44లోనే ఉంటుంది. 170. Okay, thank you madam. OTP madam 674 6725. Okay, బయట చేయండి మేడం. 149. అదే. Oh thank you. Okay, thank you. OTP చెప్పరు. 7713. Okay bro. So ఇప్పుడే మన రైడ్ అయితే స్టార్ట్ అయింది. జగద్గిరి గుట్ట టు గచ్చిబౌలి అనమాట. మొత్తం 18 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది నాకు. చూద్దాం 18 కిలోమీటర్లకి ఎంత అమౌంట్ ఇస్తాడు మనకు uber. ఫ్రెండ్స్, టైం అయితే 10:30 అయితే అయింది. ఇప్పుడే 4 ML అయితే దాటాను నేను హైటెక్ సిటీ వైపు. చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో.
ఈ టైంలో ఇక్కడ రావాలంటే ఇదే తలకాయ నొప్పి అనమాట. కానీ తప్పదు, పెద్ద పెద్ద రైడ్లు పడినప్పుడు రావాల్సిందే. ఏదో ఈ అమ్మ ఏం ట్రాఫిక్ రా నాయన. మొత్తం అయితే వెహికల్స్ ఆగిపోయినాయి, కష్టం మీద కదులుతున్నాయి వెహికల్స్. ఇందులో బైక్ అయినా కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది, బట్ కారు బస్ అనుకోండి ఇంక అంతే సంగతులు. వాళ్ళు దారి వదిలినప్పుడు మాత్రమే పోవాలి. ఆహాహాహా, ఫ్లైఓవర్ మొత్తం నిండిపోయింది కదరా నాయన. ఇక వెళ్ళడం కష్టమే మనం. చూద్దాం ఎంత టైం పడుతుందో. దీంట్లో దూరించుకుంటూ దూరించుకుంటూ పోవాలి బండి. ఇలాంటి ట్రాఫిక్లో ఎంత పెద్ద బండి అయినా స్విచ్ ఆఫ్ కావాల్సిందే. అది హయాబుసా అయినా కానీ, ZX 10R అయినా కానీ, S1000RR అయినా కానీ, ఏదైనా కానీ స్విచ్ ఆఫ్ కావాల్సిందే బండి అనమాట. కొంచెం ప్లేస్ దొరికితే చాలు దాంట్లో వెళ్ళడానికి రెడీగా ఉంటారు. సో గాయ్స్, చాలాసేపు ట్రాఫిక్తో పోరాడి పోరాడి విసుగొచ్చి చెమటోడ్చి ఏమేమో అయిపోయి గచ్చిబౌలి దగ్గరికి అయితే వచ్చేసిన నేను. ఈ ఫ్లేవర్ చూడండి ఎంత హైలైట్ అంటే అంత హైలైట్గా ఉంది. మీరు రైట్ సైడ్ చూడొచ్చు, మొత్తం వెహికల్స్ అయితే ఆగిపోయినాయి. బట్ మన రూట్ మొత్తం ఖాళీగా అయితే ఉంది. పక్కనే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. అలాగే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఫ్లైఓవర్. లెఫ్ట్ నానక్రామ్ కూడా స్ట్రైట్ వెళ్తే బెంగళూరు, అలాగే స్ట్రైట్ వెళ్తే ముంబై, విజయవాడ. సో ఈ హైవే వచ్చేసి మనకు డైరెక్ట్గా ఓఆర్ఆర్కి అయితే కనెక్ట్ చేస్తుంది. మన బండి అయితే ఎక్కడ తగ్గదు ఫ్రెండ్స్, అసలు బండి మాత్రం highlight. Bro 161. Okay bro, thank you. ఊబర్లో ప్రతి దానికి ప్రమోషన్ అయితే ఉంది, ప్రతి రైడ్కి ప్రమోషన్. ఏందిరా నాయన ఇది అసలు. Ola అయితే ఆన్ చేసుకుందాం మనం. గాయ్స్, ప్రజెంట్ నేను నానాక్రమ్ కూడా సర్కిల్లో అయితే ఉన్నాను. లాస్ట్ ఆర్డర్ కంప్లీట్ అయినది హాఫ్ అన్ అవర్ అవుతుంది. బట్ ఇప్పటిదాకా Ola, Uber, Rapido మూడైతే ఆన్ చేసుకున్నా, బట్ ఒక్క దాంట్లో కూడా ఒక్క రైడ్ లేదనమాట. మీరు చూడొచ్చు ముందు సర్కిల్, నానక్రమ్ కూడా సర్కిల్ ఇది. సో చాలాసేపటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నా, నో ఆర్డర్స్. అందుకోసం మెల్లగా బయలుదేరుతున్నా. ఇక్కడ నుంచి గచ్చిబౌలికి అయితే వెళ్తా అనమాట. గచ్చిబౌలికి వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తా. Thank you.
Thank you guys. Present mind space లోపలైతే ఉన్నా నేను, అస్సలు ఆర్డర్లే లేవు. కూకట్పల్లి నుంచి నానక్రమ్ కూడా చేశా కదా, 161 రూపీస్ అయితే వచ్చాయి. ఇంకా అదే లాస్ట్ ఆర్డర్. తర్వాత రెండు రెండు కిలోమీటర్లు రెండు ఆర్డర్లు అయితే చేశాను అనమాట. ఒకటి 30, ఒకటి 26 రూపాయలు ఏమి ఇచ్చిండు. ఇంకా అప్పటి నుంచి ఆర్డర్లే లేవు అసలు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ర్యాపిడ్ ఆన్ చేసుకున్నా, ఇక్కడ uber ఆన్ చేసుకున్నా, లోపల ola కూడా నడుస్తుంది. ఎన్ని ఆన్ చేసుకున్నా కూడా రైడ్స్ ఒకటి కూడా రావడం లేదు. ఇక్కడైతే వెయిట్ చేద్దాం మనం, ఇక్కడ ఏదైనా ఆర్డర్లు పడతాయేమో చూద్దాం, లేదంటే ఇంకా డైరెక్ట్ కూకట్పల్లి కొడతాం ఇంకా ఇంటికి. బ్రో ఓటీపీ చెప్పు. 8317. ఎక్కువ బ్రో. ఏమో ఎక్కువ అంటే దుంకుతున్నాడు ఇందిరా నాయన. మొత్తానికి 2 గంటల తర్వాత అయితే నాకు ఒక ఆర్డర్ వచ్చింది. మళ్ళీ మైండ్ స్పేస్ నుంచి నానక్రమ్ గూడకే పడ్డదనమాట. పికప్ 2.5, అలాగే డ్రాప్ అయితే 10 అయితే పడ్డది. యాక్చువల్ అంటే పికప్ అంత దూరం వెళ్ళే వాళ్ళం కాదు, బట్ రైడ్స్ లేక కొట్టుమిట్టాడుతున్న సమయంలో వచ్చిన రైడ్ కాబట్టి యాక్సెప్ట్ చేసిన నేను. నిన్ననే యాక్చువల్లీ చాలా స్లోగా ఉండే, బట్ ఈరోజు దానికంటే కూడా స్లో ఉంది. ఓ thank you. ఏందో ఒక ఆర్డర్ పెద్దగా వచ్చింది అనుకున్నా, బట్ అది మధ్యలోనే ఆపేసిండు అన్న. మరి సరిగా చూసుకోలేదు ఏందో నాకైతే తెలియదు, కానీ లొకేషన్ ఇంకా డ్రాపింగ్కి 4 కిలోమీటర్స్ చూపించింది నాకు, బట్ ఇక్కడే ఆపేసి అమౌంట్ అయితే చేసి ఇచ్చిపోయాడు. Ola లో మైనస్ పాయింట్ ఏంటంటే వాడు పెట్టిన లొకేషన్కి మనం వెళ్తే ఓకే, వాడు ఎంత చెప్తే అంత అమౌంట్ ఇస్తాడు. ఒకవేళ మనం ముందుగానే ట్రిప్ కంప్లీట్ చేసామనుకోండి, వెనక కస్టమర్ వల్లనో లేకుంటే మన వల్లనో, బట్ డబ్బులు అయితే చాలా చాలా తక్కువ అయితే ఇస్తారనమాట. ఇప్పుడు చూడండి నేను ఎన్ని కిలోమీటర్ వచ్చినా, దగ్గర దగ్గర 8 కిలోమీటర్ ఏమో వచ్చినా, నాకు ఇచ్చిన అమౌంట్ వచ్చేసి 56 రూపాయలు ఇచ్చాడు అంతే. అట్లుంటుంది ఓలాతో మళ్ళీ. Okay thank you. 3908. Okay. సుమారు 2 గంటలు అయితే అయిందనమాట పెద్ద రైడ్ చేయక. సో Ola లో అయితే ఇప్పుడు 10 కిలోమీటర్ల రైడ్ అయితే వచ్చింది, గౌలిదొడ్డి నుంచి షేక్పేట్కి. చూద్దాం 10 కిలోమీటర్కి ఎంత ఇస్తాడు అమౌంట్. టైం అయితే ప్రజెంట్ 2:03 అయితే అయ్యింది. ఏమో ఈరోజు ఆర్డర్ లేక మొత్తుకుంటున్నా అసలు, ఇంత వరస్ట్గా ఎప్పుడు లేదు అసలు. నిన్న ఈరోజే చూడండి. సో 10 కిలోమీటర్ల రైడ్కి మనకు వచ్చిన అమౌంట్ 92 రూపాయలు. ఓకే thank you అన్న.
సో 92 Ola ఓడిస్తే 8 రూపీస్ అన్న అయితే ఇచ్చిండు. సో మొత్తానికి అయితే 100 రూపీస్ అయితే వచ్చాయి మనకు ఈ రైడ్లో. సో చాలాసేపు తర్వాత ఒక పెద్ద రైడ్ అయితే కంప్లీట్ అయింది నాకు తెలిసి. సుమారు 2-3 గంటలు అయింది అనుకుంటా ఆర్డర్ లేక, అంటే పెద్ద ఆర్డర్లు చెప్తున్నాను నేను. చిన్న చిన్న 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ అయితే 2-3 చేసిన ఆర్డర్లు నేను. సో ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ కోసం వెయిట్ చేద్దాం. సో ఫస్ట్ మనం Uber అయితే ఆన్ చేసుకుందాం. సో గాయస్, అటు ఇటు తిరిగి ముందు మీకు మసాలా కనిపిస్తుంది కదా, అక్కడ దాకా వచ్చిన. సో ఇప్పుడు మసాలా తిందాం. 20 రూపీస్ ప్లేట్. మన సైడ్ బొరుగులు అవన్నీ కల్పిస్తారు కదా, బేల్ అంటారు దాన్ని. సో ఇక్కడ లేదనమాట, మసాలా అంటారు వాటిని. సో ఒకటైతే వేసేద్దాం మళ్ళీ, కానీ ఎట్లా అలాగా ఎలాగో ఆర్డర్లు కూడా లేవు కాబట్టి మెల్లగా కానిచ్చేద్దాం. బ్రేక్ మసాలా బనా, ఏక్ మసాలా బనా. షేక్పేటలో మసాలాని షేక్ ఆడిద్దాం అనుకున్నా, బట్ వాడు అందులోకి స్వీట్ వేసి ఇచ్చాడు. ఈ అమ్మ, నాకు మామూలు స్వీట్ అని నచ్చుతుంది కానీ దాంట్లో వేసే స్వీట్ అస్సలు నచ్చదు. నేను ఎప్పుడు పానీపూరి తిన్నా ఏం తిన్నా కూడా దాంట్లో స్వీట్ అయితే ప్రిఫర్ చేయను అసలు. కొంచెం నోటికి మసాలా తగిలితేనే ఏమైనా తిన్నట్టు ఉంటుంది అనమాట. బట్ ఏం చేస్తాం, వాడు కలిపిచ్చిన తర్వాత వాపసు కూడా ఇవ్వలేం, అందుకోసమే అలా మెల్లగా తిన్నాం. సో ఏదైతే అండి, మొత్తం అర్ధ గంట పైనే అక్కడ వెయిట్ చేశాను నేను. తర్వాత నాకు ఒక చిన్న ఆర్డర్ అయితే వచ్చింది Olaలో, దానికోసమని వెళ్తున్నా పికప్ చేసుకోవడానికి కస్టమర్ని. బై క్యాబులే OTP
99667.
So మన జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఓకే ఓకే, ఈ అమ్మ రోడ్డు క్రాస్ చేయాలంటే సినిమా కనిపిస్తుంది ఇలా. సో మన జర్నీ అయితే స్టార్ట్ అయింది 4.5 కిలోమీటర్స్ది, Shaikpet to Jubilee Hills. So guys, location చూశారా ఎంత హైలైట్గా ఉందో అసలు, చూడ్డానికి ఎంత హైలైట్గా ఉందో. ఇప్పుడు మన బండికి ఎక్కడానికి అంతే కష్టంగా ఉంటుంది. అందులో డబుల్ సీట్. మనం పైకి వెళ్ళిన వెంటనే లెఫ్ట్ సైడ్లో రామనాయుడు స్టూడియోస్ అయితే ఉంటాయి ఇక్కడ. అక్కడ సినిమా షూటింగ్స్ జరుగుతుంటాయి. మూత మోగుతుంది బండ్లది ప్లస్ కార్లది కూడా. Okay, thank you. So 4.5 కిలోమీటర్స్కి మనకు వచ్చిన అమౌంట్ 46. సో గాయస్, ఆర్డర్లు ఎంత స్లో ఉన్నాయంటే అసలు నాకు అర్థం కాకున్నట్లుంది. ఇలా ఉంటే మనం hyderabadలో ఉన్నట్టే. ఇంకా పొద్దున్నుంచే గోడాడుతున్నా కూడా ఇప్పటిదాకా 1000 కూడా కాలేదు. నేను పొద్దున్న చెప్పినా కదా, సో ఈరోజు ఎలాగైనా చెప్పేసి ఎలాగైనా 2000 సంపాదిద్దామని చెప్పేసి అనుకున్నా పొద్దున. బట్ ఇప్పటిదాకా 1000 రూపాయలు కూడా కాలే. మొబైల్లో ఛార్జింగ్ అయిపోతుంది, పవర్ బ్యాంక్ కూడా ఖాళీ అయిపోతుంది దగ్గర దగ్గర. ఏ అమ్మ, ఇలా ఉంటే ఏం పని చేస్తారు చెప్పండి దీంట్లో.
మొన్న మొన్న మంచిగా ఉండే, బట్ నిన్న నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట ఇలా రైడ్స్ లేక. సో ఇంకా కాసేపు చూస్తా, లేకపోతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాను నేను. ఇంటికి వెళ్ళిపోయి మీకు అప్డేట్ ఇస్తా, ఎంత అయింది అమౌంట్ ఏం లేదని మొత్తం మీకు చూపిస్తా. ఫ్రెండ్స్, ఇక్కడ ముందు ఆటో చూడండి. పవన్ రావాలి, పాలన మారాలి, గెలిస్తే న్యాయం చేస్తాం, గెలవకపోతే సాయం చేస్తాం, మనల్ని ఎవరు రాపేది, జై జనసేన. సో ఫ్రెండ్స్, టైం వచ్చేసి 3:45 అయితే అయ్యింది. పొద్దున 7:30కి బయలుదేరాం కదా మనం. 7:30 అంటే నాకు ఫస్ట్ ఆర్డర్ నేను స్టార్ట్ చేసింది 8 గంటలకు అనమాట, 8 తర్వాత అనుకుంటా. సో ఇప్పుడు 3:45 అయితే అయింది, దగ్గర దగ్గర 4 అనుకోండి. ఇంకా ఇంటికైతే వెళ్తున్నా, ఆర్డర్ లేక. జస్ట్ ఇప్పుడే 12-13 కిలోమీటర్లు వచ్చినా నేను ఇంటికి, అంటే ఇంటి వైపు వస్తున్నా ఆర్డర్ లేక. సో ఇప్పటిదాకా ఒక్క ఆర్డర్ కూడా రాలే నాకు. సో ఇంటికి వెళ్ళేసి బంద్ చేసుకుని అయితే ఇంకా పండుకుంటా. ఈ అమ్మ ఈ ఆర్డర్ని చూసి చూసి విసిగెత్తిపోయింది నాకైతే.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, నేను మొత్తం 7 గంటల 3 నిమిషాలు ఆన్లైన్లో ఉన్నా. సో అందుకు నాకు వచ్చిన అమౌంట్ 395 రూపాయలు మాత్రమే. uber అయితే మరీ వరస్ట్గా తయారైంది నిన్నటి నుంచి. ఇప్పుడు ola చూపిస్తా చూడండి. ఇక్కడ మీరు గమనిస్తే 30 రూపాయలు ట్యాక్స్ అయితే కట్ చేశాను నా అకౌంట్లో నుంచి. ఎందుకంటే నేను పొద్దునుంచి జస్ట్ 4-5 రైడ్లు మాత్రమే చేశాను అనమాట. సో మినిమం Uberలో 6 రైడ్లు చేయాలి. ఒకవేళ 6 కంటే ఒకటి తక్కువ అయితే కూడా రోజుకి 30 రూపాయలు అయితే కమిషన్ కట్ చేస్తాడు. ఇది గుర్తు పెట్టుకోండి. ఇది చూడండి ola. సో ఇది కూడా టైమింగ్ అయితే దీంట్లో చూపించడం లేదు, కానీ దీంట్లో కూడా సేమ్ లాగిన్ అనమాట. దీంట్లో ఆర్డర్ ఉన్నప్పుడు అది ఆఫ్ చేసుకుంటా, దాంట్లో ఆర్డర్ ఉన్నప్పుడు ఇది ఆఫ్ చేసుకుంటా. సో మొత్తానికి దీంట్లో 366 రూపాయలు అయితే అయినాయి. సో ఇంకా రెండు అమౌంట్లు అయితే మీరే లెక్కేసుకోండి. సో మొత్తానికి నా బండి ఈరోజు 100 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. దానికి గాను నాకు అయ్యే పెట్రోల్ ఖర్చు 200 నుంచి 250 వరకు ఉంటుంది. ఇప్పుడు మీరే బండి వాడుతున్నారు అనేది అది మీకు తెలుసు, నాకు తెలియదు కదా. So bye.